శ్రీమాత్రే నమః. విప్ర టీవీ ప్రేక్షకులకి స్వాగతం. వీడియోలు తీయడం కొద్దిగా ఆలస్యంగా అవుతుంది, కానీ ఈనాటి మన అంశంలో ఒక చక్కని రుచికరమైన వంట మీ అందరికీ కూడా తెలియజేయబోతున్నాను. అదే చామాకు పెసరపప్పు కూర. ముందుగా ఇక్కడ చూస్తున్నట్టుగా చామ ఆకు తీసుకొని, ఇది సీజన్లో మాత్రమే దొరికే ఈ యొక్క ఆకు చాలా అద్భుతంగా ఆరోగ్యకరమైనటువంటి పోషకం. ఈ ఆకుని ముందుగా ఈ వీడియోలో చూస్తున్నట్టుగా పైన తోలంతా కూడా తీసేసి కాడతో సహా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఇది మనం ఇప్పుడు ఆ తర్వాత కూర ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. సిద్ధం చేసుకున్న చామ ఆకుల్ని ముందుగా అందులో కొద్దిగా కల్లుప్పు వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. లేదంటే చెయ్యంతా కూడా దురదగా ఉంటుంది. కావున ఇది ఒక్కటి అందరూ గమనించగలరు. ఆ తర్వాత కూరకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాత్రలో కొద్దిగా నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత అందులో పోపుకు కావాల్సిన మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మొదలైన ఈ ద్రవ్యాలన్నీ కూడా వేసి, ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుక్కొని ఉంచుకున్నాం కదా, అది పోపులో వేసేసి చక్కగా బంగారు రంగులో వచ్చేంత వరకు కూడా వాటిని కలుపుకోవాలి. ఆ పిమ్మట కొద్ది కరివేపాకు, ఒక స్పూను పసుపు, మళ్ళీ కొద్దిగా కలుపుకోవాలి అన్నీ కూడా. ఉల్లిపాయ మగ్గిన తర్వాత 2 ఎండుమిర్చి అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. ఆ తర్వాత మనం కడుక్కున్న ఈ యొక్క చామాకు తురుముని ఈ యొక్క పోపులో వేసేసి, చూసారా ఎంత అద్భుతంగా ఉన్నదో. ఆరోగ్యకరమైన పోషక విలువలను ఇచ్చే ఈ యొక్క చామ ఆకు చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. మొత్తం ఈ ద్రవ్యాన్నంతా కూడా కలుపుకోవాలి.
అందరూ కూడా మీ యొక్క సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. ఇలా కాసేపు మూత పెట్టుకొని తెరిచిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసుకుంటూ ఉండాలి, గమనించగలరు. ఆకులు అలాగే పోపు ఇవన్నీ కూడా చక్కగా మెత్తగా మగ్గేంత వరకు కూడా ఉండాలి. ఇందులో ఇంకాస్త పోషక విలువలనిచ్చే కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పుని ఈ చామాకులో వేసేసి చివరిగా మళ్ళీ ఒకసారి ఈ ద్రవ్యాన్నంతా కూడా కలుపుకోవాలి. చూసారా ఎంత అద్భుతంగా ఉన్నదో! చూస్తుంటేనే అలా వేడివేడి అన్నంలో లేదా చపాతీలో నంచుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. చివరిగా లాస్ట్లో మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే సహజంగా ఆకుకూరల్లో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. కావున ఉప్పు చూసుకొని వేసుకోండి అవసరం బట్టి. మొత్తం ద్రవ్యాన్నంతా కూడా కలుపుకొని మరి కాసేపు మూత పెట్టి మగ్గించాలి. కొద్దిగా కూర టేస్ట్గా రావడానికి సగం గ్లాస్ నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి. ఒక 5-10 నిమిషాలు అయ్యాక మళ్ళీ మధ్యలో ఒకసారి కలపాలి. లేదంటే కింద అడుగున మాడిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల రుచి కూడా మనకు అర్థం కాదు. కూరంతా కూడా సిద్ధమైపోయింది. దీనిని ఒక పాత్రలో సర్వ్ చేసుకొని చక్కగా వేడివేడిగా ఉండే ఈ కూరని చపాతీలో లేదా అన్నంలో నంచుకుంటే ఆరోగ్యకరంగా పోషక విలువలతో కూడిన ఈ కూర అందరూ కూడా ట్రై చేయండి. బ్రాహ్మణ వంటకాలు మరిన్ని మీ ముందుకి తెలియజేస్తానని మా Vipra TV channel subscribe చేయండి.